హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో మధుప్రియ రెస్టారెంట్ బకెట్ బిర్యానీ చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బకెట్ బిర్యానీ తింటాము. బకెట్ బిర్యానీ మా ఊర్లో మధుప్రియ బకెట్ బిర్యానీ అని రెస్టారెంట్. బకెట్ బిర్యానీ ఇది ముగ్గురు తినొచ్చు. ఎస్పి బిర్యానీ దీంట్లో రెండు గుడ్లు వచ్చినవి. దీంట్లో curry,
Boneless S P biryani, bucket biryani చాలా బాగుంటుంది.
boneless chicken curry.
Bucket biryani, boneless S P biryani.
అది చాకు తీసుకొస్తావా మ్యాగీ? కత్తిది చాకు.
ఫ్రెండ్స్, పిల్లల కోసము బిర్యానీ తెచ్చాము. అప్పుడప్పుడు బయట రెస్టారెంట్ హోటల్స్ నుంచి కూడా బిర్యానీ తెచ్చాను. పిల్లల కోసమని తీసుకొచ్చాను చూడండి.
Like, subscribe please.